Ramcharan టీజర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రీసెంట్గా మరి రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్లో మరి గేమ్ చేంజర్ మూవీ తీస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. ఇద్దరు అప్పుడప్పుడు కలుసుకుంటారు, ఎటు వెళ్ళినా కలిసి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మహేష్ బాబు అంటే రామ్ చరణ్కి ఎన్నలేని అభిమానం. రామ్ చరణ్ అన్న మహేష్ బాబు ఒక తమ్ముడిలాగా ఇండస్ట్రీలో చాలా బాగా కలిసి ఉంటారు. అయితే రీసెంట్గా వస్తున్న సినిమాపై ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ చేసుకొస్తున్నారు రామ్ చరణ్కి. అయితే శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీలో మరి ఒకటి ప్రత్యేకంగా ఉంది అని చెప్పి అందరూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. అన్ని సినిమాలలా కాదు, ఈ సినిమా కూడా చాలా డిఫరెంట్గా ఉండబోతుంది అని కూడా అటు అభిమానులు అయితే మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా మరి గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి టీజర్ను కూడా రిలీజ్ చేశారు డైరెక్టర్ శంకర్. ఇక ఆ టీజర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా సంతోషాలు జరుపుకుంటున్నారు మెగా అభిమానులు అయితే. అప్పటి నుంచి రామ్ చరణ్ టీజర్ రానే వచ్చేసింది, త్వరలోనే సినిమా రాబోతుంది అంటూ కూడా మెగా అభిమానులు అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా రామ్ చరణ్ ఎంత బాగా సినిమాలు తీస్తాడో, ఇక ఆ టీజర్ చూస్తేనే ఆ సినిమా ఎలా ఉండబోతుంది అనేది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి రామ్ చరణ్ తీసే ప్రతి సినిమా కూడా సూపర్ హిట్ని అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు.